మున్సిపల్ కమిషనర్ ప్రవీణ్ కుమార్ రెడ్డిపై మాజీ కౌన్సిలర్ కట్ట రవినేష్ రెడ్డి వ్యాఖ్యలు ఏమాత్రం ఆమోదయోగ్యం కాదని మహబూబ్ నగర్ పురపాలక సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కాజా పాషా రాములు యాదవ్ అన్నారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని డీసీసీ కార్యాలయంలో బుధవారం నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ఒక వ్యక్తిని తిట్టే అధికారం ఎవరికీ లేదని వెల్లడించారు. వెంటనే మున్సిపల్ కమిషనర్ కు రవికిషన్ రెడ్డి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. లేనిచో చట్టరీత్యా అతన్ని శిక్షించాలని కోరారు.
నిన్న జరిగిన ఒక సంఘటన, మన మున్సిపాలిటీ కమిషనర్ గారి మీద మాజీ కౌన్సిలర్ కట్టా రవికృష్ణ గారు చాలా ర్యాష్గా మాట్లాడడం జరిగింది. అయ్యా, ఎందుకంటే ఆయన ఒక ఆఫీసరు, ఆఫీసర్ని ఆ విధంగా ఏ విధంగా ఎందుకు మాట్లాడుతా ఉన్నావు నువ్వు? అంటే నీకు ఏది దేనికోసం మాట్లాడుతూ ఉన్నావు? ఎందుకు చెప్తా ఉన్నాం అంటే మేము ఈరోజు చూస్తూ ఉన్నాం ప్రజలకు ఏం మెసేజ్ ఇస్తా ఉన్నారు మీరు. అంటే అధికారం కోల్పోయినాక, అధికారం కోల్పోయి మీరు మతిస్థితం లేకుండా మీరు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే కట్టా రవికృష్ణ గారు మీరు చాలా తప్పు చేస్తూ ఉన్నారు. మీరు చేసే పనులు అందరికీ తెలుసు. మీరు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏ విధంగా అయితే మాట్లాడినామో ఆఫీసర్లని అదే విధంగా మళ్ళీ మాట్లాడాలనుకుంటున్నారా? అంటే ఇప్పటికీ పాలమూరు ప్రజలంతా కూడా స్వేచ్ఛగా ఉన్నారు. ఎందుకంటే మీ అహంకార ప్రభుత్వం కోల్పోయిన తర్వాత ఈరోజు పాలమూరు అంతా స్వేచ్ఛగా మాట్లాడుతూ ఉన్నారు. ఎక్కడ వాడాలి ఎక్కడ అంత హ్యాపీగా ఉన్నారు. మళ్ళీ ఆ దిశగా మీరు ఏమైనా చేయాలనుకుంటా ఉన్నారా? తప్పు మీరు. ఎందుకంటే ఒక అధికారి మీద ఇట్లా మాట్లాడితే రేపు ప్రజలకు ఏం సమాధానం చెప్తారు మీరు? రేపు ప్రజలు ఏమనుకోవాలి? అంటే మళ్ళీ మీరు అధికారంలోకి వస్తారని చెప్పి ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారా? తప్పు. ఎందుకంటే ప్రజలు అన్ని గమనిస్తూ ఉన్నారు కాబట్టి మీరు అట్లా చేయడం మంచి పద్ధతి కాదు. ఎందుకంటే చూస్తూ ఉన్నాం, ప్రతి ఒక్కరు చూస్తూ ఉన్నారు మీరు ఏం చేస్తూ ఉన్నారు. ప్రతి ఈయనే కాదు, మీరే కాదు, కట్టా రవికృష్ణ మీరు ఒక్కరే కాదు, మీ పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా ఇదే విధంగా ప్రతి ఒక్కరు చూస్తూ ఉన్నాం. మొన్న కాక కూడా మొన్న పాతూరులో కూడా అదే పరిస్థితి జరిగింది. ఏదో ప్రతి వాళ్ళ జరుగుతూ ఉంది. ఎందుకు మీరు ఇంతగానో ఆవేశపడతా ఉన్నారు? దేని చూసి ఆవేశపడతా ఉన్నారు? అధికారం కోల్పోయింది, మీరు ప్రజలే మిమ్మల్ని దింపేశారు కదా, మళ్ళీ మీకు ఎందుకు ఈ ఆవేశము? కొద్దిగా ఆలోచన చేయండి. అనవసరంగా మీరు రాద్ధాంతాలు చేసి ఏదో చేస్తామని చెప్పేసి అనుకుంటే తప్పు. మేము ఒకటే చెప్తాం కట్ట రవికృష్ణ గారికి, అయ్యా నీవు కమిషనర్కి క్షమాపణ చెప్పాలి. ఖచ్చితంగా కమిషనర్ గారికి ఏదైతే తిట్టిండో ఖచ్చితంగా గవర్నమెంట్ కూడా దాని మీద స్పందిస్తూ ఉంది. కాబట్టి దానికి ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాల్సిందే. ఖచ్చితంగా ఈ వాళ్ళకు ఏం చేయాలనో అది జరుగుతూనే ఉంది. కాబట్టి ఖచ్చితంగా అతన్ని శిక్షించాలి. ఖచ్చితంగా అతని మీద కేసు చేసి అతనికి అయితే ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే, తప్పదు. ఎందుకంటే ఆ శిక్ష పడకపోతే రేపు ఇంకోరు కూడా మాట్లాడతారు, రేపు ఇంకోరు కూడా అలసైపోతుంది. కాబట్టి అట్లా కాకూడదంటే ఖచ్చితంగా కట్టా రవికృష్ణ గారికి ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి.
నిన్న జరిగిన ఒక సంఘటన, చాలా అది మంచిది కాదు. రవి కిషన్ ఇప్పుడు కూడా ఆయన టీఆర్ఎస్లోనే ఉన్నాడు, కానీ చాలా ప్రయత్నించిండు కాంగ్రెస్లో రానికే. అది మీకు కూడా తెలుసు, మహబూబ్నగర్కి తెలుసు. అయినా కూడా పార్టీలో రానియలే. ఎందుకంటే ఆయన వ్యక్తిగతం తెలుసు. ఇంకా పర్సనల్ చెప్తే చాలా ఉండే. అప్పుడు కూడా ఏం వీడియోలు రిలీజ్ అయినాయి అవి మీకు కూడా తెలుసు. ఇంకోటి, ఇప్పుడు ఆయన అవి కమిషనర్ ఉన్నాడు, మున్సిపల్ కమిషనరు. ఆయన ఇప్పుడు మూడా అయింది. ఆయన ఆడ కూడా ఒక వైస్ చైర్మన్ ఉన్నాడు. దాన్ని కూడా ఆయనకు అది లాంగ్వేజ్, మాట్లాడే లాంగ్వేజ్ అని చెప్పండి. అది మొండోళ్ళు ఒడ్డోళ్ళు వాళ్ళు కూడా మాట్లాడారు. అది అమ్మని తిట్టడం, అది ఏం భాష చెప్పండి. అది మాట్లాడే పద్ధత. నీకు అంత కోపం ఎందుకు వచ్చింది భయ్? నువ్వు వచ్చేటువంటి మానవత్వంతో నువ్వు కూడా ఎక్స్ కౌన్సిలర్ కదా, కూర్చొని కమిషనర్తో మాట్లాడి, ఆయన కూడా పాత పరిచయాలే ఉన్నప్పుడు మీరు కూడా కూర్చొని, సార్ నాకు ఈ పని కావాలి, ఈ పని కావాలని తీసుకోవచ్చు కదా. నువ్వు పీకల వరకు తాగి వాళ్ళ అమ్మాలని తిట్టి అది తిట్టి ఏమన్నా మానవత్వం ఉందా? ఏమన్నా మాట్లాడే పద్ధతేనా అది? తల్లి అంటే ఏంటి చెప్పండి? తల్లి గురించి ఆయనకు తెలుసా? ఆయన ఎంత బాధపడి ఉంటాడు రాత్రి అంతా. మాట్లాడే అవసరమా? ఆ పదాలే మన పదాలా సార్? మేము కూడా తల్లి పుట్టినాం, అట్లా మాట్లాడకూడదు కదా. ఎంత మంచి ఇప్పుడు పీస్ఫుల్ మహబూబ్నగర్ ఉంది, కావాలని టీఆర్ఎస్ వాళ్ళు ఇట్లా చేస్తున్నారు. ఇది పద్ధత కాదు కదా. నువ్వు రవికిషన్ రెడ్డి, నువ్వు ఇవన్నీ బూతులు ఇవన్నీ మాట్లాడడం జర మానుకో. ఎందుకంటే నువ్వు 2 టర్మ్ కౌన్సిలర్వి నువ్వు, మళ్ళీ నువ్వు ఎదగాలనుకుంటావు. ఈ బటర్ లాంగ్వేజ్ యూజ్ చేసిన తర్వాత నీ గల్లీలో ఎవరు ఓట్లేస్తారబ్బా? నువ్వు కాంగ్రెస్లో రానికి నానా తిప్పలు పడుతున్నావు. ఇప్పుడు ఎవరు తీసుకుంటారు నీకు పార్టీలో? ఏం మాట్లాడే పద్ధతి నువ్వు? ఇవన్నీ బ్లాక్మెయిలింగ్ నువ్వు మర్చిపో, మానేసుకో, మంచిది. కానీ నాది ఒకటే మీడియా మిత్రులతో నేను ఏం చెప్తున్నా అంటే, ఆయన మాట్లాడిన మాటలు, ఆయన చేస్తున్న పనులు నాకు కూడా కొన్ని తెలుసు, చెప్పకూడదు మీడియా ముందర, కానీ అవి మానుకోవాలి. ఇంకోటి, మన ఎంప్లాయీస్ ఉన్నారు మున్సిపాలిటీలో, ఇట్లా మాట్లాడితే ఎవరు ఏఈలు కానీ, డీలు కానీ, ఎంఈలు కానీ, కమిషనర్లు కానీ ఎవరు ముందుకు వస్తారు మా పనులు చేయడానికి చెప్పండి? కానీ ఆయన మీద తక్షణమే ఆయన కేసు చేసి ఆయన జైలుకు పంపించాలని మా డిమాండ్. ఎందుకంటే మహబూబ్నగర్లో ఇంత మంచి వాతావరణం ఉంది, వాతావరణానికి గబ్బు లేపుతుంది టీఆర్ఎస్ పార్టీ వాళ్ళే. ఆయన జీవితంలో టీఆర్ఎస్లోనే ఉంటాడు, కాంగ్రెస్లో రాడు. ఆయన కాంగ్రెస్లో కూడా రానియరు ఇసొంటోళ్ళను వాస్తవంగా. ఎందుకంటే మాట్లాడే పదజాలాలు ఉన్నాయి కదా, అవి మంచి పదజాలాలు లేవు. ఆయన కూడా ఈ దానికి కమిషనర్తో కూడా పోయి కూడా మళ్ళీ క్షమించని అడగాలి. ఆయన గట్టి పరిస్థితి ఆయన కేసు చేయాలి, ఆయన జైలుకి పంపాలి.
Audio Jungle.